శ్రీనివాస్ ఎలా అంటే అర్థం ఏంటో చెప్పాను ఎంతసేపు కూతురు అంటే ఎలా ఉంటారో చెప్పారు నేను ఒక గౌరవ సభ్యుడు కౌన్సిల్ మెంబర్ నా చైర్మన్ మోషన్ రాజు కంప్లైంట్ స్పీకర్ గారు కంప్లైంట్ అలాగే గవర్నర్ గారికి కంప్లైంట్ ఇది జరిగిన తర్వాత నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇప్పుడు నుంచి మించు పదిహేడు పదమూడు డబ్బులు ఎందుకు యాక్షన్ తీసుకో ఎందుకు సిఏ గారికి ఫోన్లు వస్తున్నాయి అలా అక్కడే ఉంటుంది నేను ఫోన్ తమ్ముంటే ఈ ఉన్న భరం ఏంటి వైసీపీ కదా జగన్ పార్టీ కదా నాకు ఏసీఆర్ లోపల ఆయనకి ఏసీఆర్ లోపల కానీ నాకు లోపల వేయడానికి సిద్ధంగా ఉన్నారు ఆమెను సపోర్ట్ చేయడానికి సిద్ధం ఉన్నారు తెలుగుదేశం కార్యకర్తలు ఎందుకు వస్తాయి ఆ చుట్టుపక్కల రాత్రి కదా ఏ టైంలో చూసినా అన్ని కెమెరాస్ నాకు పనిచేస్తుంటే కెమెరాస్ లో మొత్తం ఇక్కడే ఎంతమంది తెలుగుదేశం నా గుమ్మ దగ్గరికి నా టీడీపీకి ఆర్డర్ కూడా రాలా నాతో మాట్లాడడం కూడా నేను మరి ఆయన ఎందుకు వస్తున్నారు అంటే ఈ మీరు మద్దతు సపోర్ట్ ఇక్కడే ఇవన్నీ ఎవిడెన్సెస్ కావా ఆమెకి ఎలా సపోర్ట్ వస్తుంది వైసీపీ ప్రభుత్వం వైసీపీకి పార్టీకి చెందిరావు అయితే పోలీసులు ఎలా సపోర్ట్ చేస్తున్నారు ప్రభుత్వం చాలా మద్దతు వచ్చింది ఇది ఎవిడెన్స్ కాదా ఇంకా చూస్తారు మీరు అచ్చెన్నాయుడు సపోర్ట్ ఇంకా చూస్తారు నేను ఇప్పుడు ఎందుకు అచ్చెన్నాయుడు చెప్తాను ఏదైనా జరిగితే నువ్వే కారణం అవుతున్నాను పొలిటికల్ ఎంట్రీ తగ్గ మంచి నేను ఎవరికైనా లేదు నా కొద్ది బాబుకి అంటే బాబు పేరు ప్రకటించుకోవడం టిక్కెట్ నా పొద్దుకని ప్రకటించుకున్నవాళ్ళు ఎవరైతే నాటేంటి నా పుత్రుడు అయితే నాటే భార్య ఆ పరిస్థితి సమయం కోసం అశ్రుజరహర అంటే ఏనుగు చచ్చిపోతే మనిషి అశ్రత్వం చనిపోయాడని ద్రోణుడు బాణం విడిచిపెట్టేయాలని అన్నాడు రాజకీయంలో చెయ్యొచ్చు ఆ సందర్భానికి ధర్మరాజు అబద్ధం ఆడవలసి వచ్చింది ఆ సందర్భానికి నా సామాన్యుడు కూడా రాజకీయం అబద్ధం రాజకీయం ఇదే దానికి అబద్ధం అను నిజాయితీ అను నిజాయితీ అని పదో రాజకీయం డిక్సరి ఉండదు రాజకీయం అనే నిక్స్టరీ మీరు ఒక రాజకీయ చూపించేత ఎన్నో వివాదాలను పరిష్కరించారు ఇప్పుడు మీ కుటుంబ సభ్యులు మీ కుమార్తెలు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి మీరు ఏం ఏం చెప్పు ఏం పరిష్కారం లేదు ఆల్రెడీ సార్ ఒకవేళ ఆమె కూడా డివర్స్ ఇస్తే ఇద్దరు వివాహం చేస్తున్న అవకాశం చెప్పండి చాలా పదవి కూడా ఎంత చేస్తే ఏ ఏ భార్య సహిస్తుంది సార్ రెండు రెండేళ్ళుగా అటు ఇటు తిరుగుతుందని గుడ్లకి వెళ్ళారని మీరే చెప్పారు సో ఆమెకి లోపల గురించి సార్ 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 నేనే భూ ప్రపంచం మీద తప్పు చేశాను ఉన్న ఏ మానవుడు తప్పు చేయలేదు కాదు సార్ ఇక్కడ అందరూ చేస్తే అందరి భార్యలో కాపాడుతూ వస్తున్నారు సార్ కాపాడుతూ రక్ష ఆ కుటుంబాల ఆ భారత స్త్రీమూర్తులు ప్రతి మగాడి జీవితాన్ని కూడా కాపాడుకుంటూ వస్తేనే ఆ మగాడి జీవితం వర్ధిల్లుతుంది సార్ మగాడి జీవితం కోటాని కోట్ల కుటుంబ వ్యవస్థలో బాగున్నాయంటే ఆ స్త్రీమూర్తి పాదాలకు నమస్కారం మన భారత స్త్రీమూర్తి పాదాలకు నమస్కారం భారత స్త్రీమూర్తి ఈ విధంగా ప్రశ్నించడం మొదలు పెడితే ఏ మగాడు బాగుపడడు ఏ మగాడు బ్రతకుడు ఏ కుటుంబ వ్యవస్థ కూడా నిలబడదు సామాన్యుడి నుంచి ఉన్నతమైన వ్యక్తుల వరకు ప్రతి కుటుంబంలో ఉంటాయి కానీ పరిష్కరించుకునే మార్గాలని నేను ముందే నీకు చెప్పాను నేను తప్పు చేసుకుంటే నాలుగు గోళ్ల మధ్య మాట్లాడను నేను జోలవాడను అలాగే వ్యసనం నన్ను నన్ను లేదు మత్తు పవలు తాగ ఊరేటట్టు మందు తాగను నాకు ఏ వ్యసనం లేనప్పుడు నన్ను సంగ్రహించుకోవడం ఎంత పని ఎంత ముప్పై సంవత్సరాల్లో ఈ ముప్పై సంవత్సరాల వివాహ జీవితంలో ఒక మోదే చిన్నపిల్లను కాదు ఫిఫ్టీ ఎయిట్ లో ఎన్నో చూశాను ఈ స్థాయికి ఎన్నో సమస్యలు వెంట ఎక్కువ ఇక్కడికి వచ్చాను ఎన్నో దగ్గర నుంచి ఉంటే వచ్చాను నేనేదో నేనేదో కంప్ట్ అయిపోయారు ట్రాప్ అయిపోయారు అన్నది రాప్పిందంట మనస్సాక్షిగా చెప్పింది ఏం మీడియాలో చూశాను నవదం మీడియాలో చూశాను దువ్వాడుసినప్పుడు అలా అన్నాడు దువ్వాడు అంటే నా జీవితంలో నేను బెదలు ఏం చేస్తాను పవర్ కంటెంట్ చేస్తుంది రెండో మూడో కరెక్ట్ అని నేను అన్నా నేను చేసినంత మాత్రం కరెక్ట్ అని ఆ పరిస్థితులు నాకు ఇలా దాపురించాయి ఆయనకి ఏం పరిస్థితి వచ్చిందో నాకేంటి అందుకే రామారావు జీవితం నేను వివాహం ఆయనకే పరిస్థితులు వచ్చాయో వివాహం చేసుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారికి ఏ పరిస్థితులు వచ్చాయో ఆయన వివాహం చేసుకోవచ్చు నాకే పరిస్థితులు వచ్చాయో మీకు చెప్పాను అందుకు నేను వివాహం చేసుకోలేదు భారతదేశంలో ఈ డెమోక్రటిక్ స్టేట్ లో నువ్వు ఇక్కడ ఉన్నా నువ్వు ఇక్కడ ఉండకూడదు అనే అధికారం ఏ మానవుడికి రైట్ టు స్టే ఎనీ పేర్ ఎనీ ప్లేస్ ఇన్ ఇండియా